हो जाता है हमें गर्व है कि हम वो पीढ़ी है जिसने इतिहास बनते देखा है गौरव नीलू हमारे भारत के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र दामोदर दास मोदी जी को हम सबके तरफ से अभिनंदन और स्वागत करते हैं भारत के प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी थैंक यू अतिर के प्रेम पूर्वक स्वागत नाम ఇప్పుడు వెంటనే అందరూ దయచేసి ఒక్కసారి లేచి నిలబడండి నా పోలీస్ సిబ్బంది అంతా కూడా నువ్ జాతీయ గీతాలాపనటుంది కైండ్లీ రైస్ ఫర్ ద నేషనల్ ఆంథమ్ కైండ్లీ ఐ ఆల్ ఐ రిక్వెస్ట్ యూ ఆల్ కైండ్లీ ప్లీజ్ రైస్ ఫర్ ద నేషనల్ యాంథం ప్లీజ్ రైస్ ఫర్ ద నేషనల్ యాంథమ్ ధన్యవాదాలు అందருக்கு చూండి డైరెక్టర్ సభా సభ్యులకి థాంక్యూ వెరీ మచ్ సర్ విత్ ద కైండ్ పర్మిషన్ ఆఫ్ ద చీఫ్ సెక్రటరీ నేవి హ్యాండ్ ఓవర్ ద ప్రొసీడింగ్స్ సర్ థాంక్యూ నమస్కారం ధన్యవాదాలు అందருக்கு చూండి

మరియు రహస్య పరిరక్షణ చేస్తున్నాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేత ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం మరియు రహస్య పరిరక్షణ ప్రమాణ స్వీకారం చేయించవలసిందిగా గవర్నర్ గారిని గౌరవనీయ గవర్నర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను God of Niamh.